పార్టీలో భారీగా చేరుతున్న యువత ఆధ్వర్యంలో సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిని గెలిపించుకుని నాలుగోసారి మంత్రిగా చేసుకుని హిస్టరీ క్రియేట్ చేయబోతున్నామని సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఇందిరమ్మ కాలనీ, ఎస్సీ కాలనీలలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన సతీమణి శృతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ రెడ్డి, జనసేన మండల అధ్యక్షుడు మనుబోలు గణపతి తదితరులతో కలిసి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలను అందజేస్తూ సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిని గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఇందిరమ్మ కాలనీలో టీడీపీలో చేరిన ముప్పై మందికి రాజగోపాల్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తెలుగు యువత నాయకులు ఈపురు మునిరెడ్డి, అక్కయ్యగారి ఏడుకొండలు, షఫీవుల్లా, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రచారం చేపట్టాం. సోమిరెడ్డి గారి ఎలక్షన్ ఒక రెండు రోజుల క్రితమే ఆయన పేరు కూడా అనౌన్స్ అయింది మూడో లిస్టులో. ఆ రోజు నుంచి మా కార్యకర్తల్లో ఉత్సాహం పెరిగిపోయింది. రోజు ప్రతిరోజు ఇంట్లో జాయినింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఊరు నుంచి, నియోజకవర్గం నలుమూలల నుంచి కార్యకర్తలు వచ్చి చేరుతా ఉన్నారు, తెలుగుదేశంలోకి వస్తూ ఉన్నారు. వైసీపీ ఖాళీ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. ఈ రోజు కూడా పొద్దున సోమిరెడ్డి గారి ఆఫీస్లో దాదాపు డెబ్బై ఎనిమిది కుటుంబాలు రవి ఆధ్వర్యంలో, కోడూరు రవి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిది కుటుంబాలు జాయిన్ అయినాయి. ఈ రోజు ఇప్పుడు ప్రచారం జరుగుతున్నప్పుడు ఒక మరో ముప్పై కుటుంబాలు ఈరోజు మా ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ విధంగా చూస్తూ ఉంటే కాకాని గోవర్ధన్ రెడ్డి కేవలం అబద్ధాలు చెప్పి ఈ పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉండి, ఒక రెండేళ్లు మంత్రిగా ఉండి, రాష్ట్రాన్ని ఒక ఆయనకి రాష్ట్ర మంత్రి అయి ఉండి కూడా సర్వేపల్లి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడో మాకు అర్థం కాలే. ఇప్పుడు అర్థమవుతా ఉంది. సర్వేపల్లిలో సాయంత్రానికి వచ్చి డబ్బులు లెక్క పెట్టుకోవాలి. ఆయన ఇక్కడ పోర్ట్లో ఒక ఒక టోల్ పెట్టి కంటైనర్ టెర్మినల్ కంటైనర్కి రెండు వేలు కలెక్ట్ చేశాడు. కలెక్ట్ చేసి బాగా డబ్బులు సంపాదించాడు. ఒక బ్రహ్మాండమైన ప్యాలెస్, సింగపూర్ ఫర్నిచర్తో ఒక బ్రహ్మాండమైన ప్యాలెస్ కట్టుకున్నాడు. అది అదానికి నచ్చలే. బ్రహ్మాండంగా కంటైనర్ టెర్మినల్ చెన్నైకి తీసుకెళ్ళిపోయాడు. దానివల్ల నష్టపోయింది ముత్తుకూరు మండలం, ముత్తుకూరు టౌన్. పదివేల ఉద్యోగాలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆ కంటైనర్ టెర్మినల్లో బూడిద, కోల్, ఫ్లయాష్, ఐరన్ ఓర్ ఇవి నింపుతున్నారు. పొల్యూషన్ పెరిగిపోయింది. రోజు బల్కర్లు ముత్తుకూరు టౌన్ మధ్యలోంచి బల్కర్లు పోతా ఉన్నాయి. ముత్తుకూరు ప్రజలు సఫర్ అవుతా ఉన్నారు. ఆయన మాత్రం బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకొని బ్రహ్మాండమైన మేడలు కట్టుకుంటా ఉన్నాడు. హ్యాపీగా ఆయన మాత్రం బరువు పెరుగుతా ఉన్నాడు. ఇది అన్యాయం అని చెప్పి మేము ప్రజలకి తెలియజేస్తా ఉన్నాము. ప్రతి ఒక్క ఇంటికి వెళ్తా ఉన్నాము. ప్రతి ఇంట్లో ఆడపడుచులు కానీ హారతులు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈసారి సోమిరెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పి మా అందరికీ హామీ ఇస్తాం. ఇది చూస్తూ ఉంటే ఈ ఈ ఈ కాలనీలో మీరు చూసుకుంటే, ఇందిరమ్మ కాలనీలో మీరు చూసుకుంటే ఇళ్ళ పట్టాలు ఇవ్వలేదంట. తెలుగుదేశం హయాంలో కట్టిన ఇల్లు అవి, పట్టాలు వాళ్ళకి ఇచ్చి ఉండాల. ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ తర్వాత మేము ఇస్తామని చెప్పున్నాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఐదేళ్ళు అయినా కూడా పట్టాలు వాళ్ళ చేతికి ఇవ్వటం లేదు. తెలుగుదేశం టైంలో బాత్రూమ్లు కట్టిస్తున్నాం, లాస్ట్ స్టేజ్లో ఉండింది, వాళ్ళకి కనెక్షన్ ఇవ్వాల్సిన స్టేజ్లో ఉండింది, కోడ్ వచ్చేసింది, ఆగిపోయింది. ఇప్పటి వరకు ఐదేళ్ళు అయిన తర్వాత కూడా ఈ కాలనీలో బాత్రూమ్లకి కనెక్షన్స్ ఇవ్వలే. అంటే ఏమన్నా అడిగితే తెలుగుదేశం టైంలో కట్టారు, వాళ్ళని అడగండి అంటారంట. ఇది ఎంత అన్యాయం. పేద ప్రజలు వాళ్ళకంటూ సొంతగా ఇల్లు కట్టించిన తెలుగుదేశం ప్రభుత్వం ఇల్లు కట్టించిన తర్వాత వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇవ్వాలి, అది న్యాయం. ఈ విధంగా కక్ష సాధింపు, తెలుగుదేశం ఓటర్లు వీళ్ళు అని చెప్పి కక్ష సాధింపు వచ్చినప్పటి నుంచి, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా, ఏ విధంగా కేసులు పెట్టాలా, తెలుగుదేశం ఓటర్స్ని ఏ విధంగా హింసించాలి, ఈ పద్ధతుల వల్లే వాళ్ళకి మంచి వ్యతిరేకత వచ్చింది. బ్రహ్మాండంగా సోమిరెడ్డి గారిని గెలిపించుకునే దానికి ప్రతి ఒక్కరు ముందుకు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువత. ఈరోజు మీరు చూస్తే జాయిన్ అయిన ముప్పై కుటుంబాల్లో ముఖ్యంగా యువతే ఉన్నారు. వాళ్ళు ముందుకొచ్చి ఈ ప్రచారాన్ని నడుపుతా ఉన్నారు, మమ్మల్ని అందరినీ కూడా ఇంటింటికి తిప్పుతా ఉన్నారు. యువత ఆధ్వర్యంలో ఈరోజు సోమిరెడ్డి గారిని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకోబోతా ఉన్నాము. త్వరలో సోమిరెడ్డి గారిని అసెంబ్లీలో చూడబోతా ఉన్నాము. ఈసారి సోమిరెడ్డి గారు గెలిచిన తర్వాత నాలుగోసారి మంత్రి, నెల్లూరు జిల్లాలో నాలుగు సార్లు మంత్రి చేసిన ఒక సోమిరెడ్డి గారు మిగులుతారు, హిస్టరీ క్రియేట్ చేస్తారు. Thank you so much.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.